కదా, ఎవరి కూతురైనా సరే నా భయము హై నా చింత హై, పెళ్ళంటూ చేసుకుంటే ఆ అమ్మాయినే చేసుకుంటా.
హాయ్ శిరీష, రాత్రికి క్లబ్ లా డిస్కోథెక్ ఉంది, నాతో వస్తావా?
హాయ్. సారీ, నాకు అలాంటి అలవాట్లు లేవు.
జూనియర్, మొగలి పువ్వులా ఉంది, కాస్త జాగ్రత్తగా డీల్ చేయాలి.
ఇంకా తెల్లవారదేమి ఈ చీకటి విడిపోదేమే.
తెల్లవారక ముందే పియానో ముందు కూర్చున్నావు ఏంటి మావయ్య ఈరోజు విశేషం?
ఏం లేదమ్మా, స్విమ్మింగ్ పూల్ కి తీసుకెళ్ళమని డ్యూటీ చేసావు కదా, అక్కడ కనపడబోయే కలర్స్ ను ఊహించుకుని.
సారీ మావయ్య, అనవసరంగా పొద్దున్నే లేచావు.
పర్వాలేదమ్మా, డ్రైవర్కి జ్వరం తగ్గేదాకా నేనే నీ డ్రైవర్ని.
నిన్నెందుకు కష్టపెట్టడమని మా టీచర్ ఇట్టే వెళ్తుంటే నన్ను కూడా తీసుకెళ్ళమన్నాను.
టీచర్ ఎప్పుడు వస్తే ఇక్కడికి వస్తుందా? Teacher teacher teacher
hi, hello, బాగున్నారా?
మీరు మీరు
కోఆపరేట్ చేయమన్నారు కదండి.
ఓహో, అందుకొచ్చారా?
ఎందుకొచ్చారు?
ఎందుకంటే
నేను చెప్తాను. కొత్త మోడల్ సెల్యులార్ ఫోన్ వచ్చిందంటే తీసుకురమ్మన్నారు లాయర్ గారు.
అవునవునవును, కొత్తది సెల్లు ఫోను ఇవ్వండి ఇవ్వండి ఇవ్వండి.
ఇవ్వండి అని తీసుకోవడమేనా? రేట్ కనుక్కోవద్దా?
35,000.
ఏంటి తల్లి అది? నువ్వు సెల్ ఫోన్ అమ్ముతున్నావా, టోటల్ గా కంపెనీ అమ్ముతున్నావా?
దీని పనితనం చూసి ఆ మాట నండి సార్. హలో తీసుకో డార్లింగ్, దీని అసలు రేటు 5,000, 30,000 నీకు ఫైన్.
హలో,
మిస్ ఆంధ్ర పోటీలో నీ వల్ల నేను మిస్ అయిన 1,00,000 రూపాయల ప్రైజ్ మనీలో నువ్వే నాకింకా 70,000 బాకీ. పిచ్చి వేషాలు వేశావనుకో, అక్కడ నిలబడిన ఆ పిల్లకు నీ బయోడేటా అంతా చెప్తాను.
ఓకే ఓకే, బాగా పనిచేస్తుంది. పిఠాపురం డబ్బిచ్చేసి వెళ్ళిపోతుంది.
Excuse me.
Good morning teacher.
Very good morning.
Sindhu మీకోసం వెయిట్ చేస్తుంది. సింధు మీ స్విమ్మింగ్ టీచర్, కమాన్.
అబ్బా,
ఈమె మీ గర్ల్ ఫ్రెండా?
Sorry madam, you are mistaken. నేను సింధు స్విమ్మింగ్ కోచ్.
ఈ అమ్మాయి నాకంటే బాగుంది, వస్తుందేమో అడిగారా?
ఇంకా అడగల, అడుగుతాం.
పిఠాపురం
సారీ టీచర్, లేట్ అయింది, పదండి.
It's okay.
Teacher teacher.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్ బుల్ పిట్ట, బుల్ బుల్ పిట్ట, ఒరే బుల్ బుల్.
ఏంట్రా పాటలు నాకు రావనుకున్నావా? కుడి ఎడమైతే పొరపాటు లేదోయ్, ఓడిపోలేదోయ్.
ఓడిపోయావు జూనియర్. ఆ శిరీష నీకు నా దక్కదు హై, నా మిల్తా హై.
రేయ్ రేయ్, స్కూల్లో సీనియర్ కదా అని చనువిచ్చా, చంకెక్కు మోస్తా, తనకెక్కామనుకో తోస్తా. రైట్ లో కుదరకపోతే లెఫ్ట్ లో ట్రై చేయమన్నారా పెద్దలు, అందుకే నేను వేరే రూట్ లో ట్రై చేస్తున్నా.
ఏంటా route?
Good morning sir.
ఎందుకు సార్ ఏడుస్తున్నారు?
పొద్దున్నే సన్ రైజ్ దగ్గర నుంచి సన్సెట్ వరకు మా నాన్న వెధవా చవట పనికి మాలిన వెధవా అని తిడుతూనే ఉంటాడు. ఒక్కసారి మీరు సార్ అనేసరికి కన్నీళ్లు సాంబార్ లాగా నా కళ్ళలోకి కారిపోతున్నాయి సార్.
మీకేంటి సార్, డిఎస్పీ గారి ఏకైక సన్ను మర్చిపోయాను. మీ పేరేంటి సార్?
పిచ్చయ్య సార్.
పిచ్చయ్యా? డిఎస్పీ గారు అబ్బాయి ఉండి ఇంత దరిద్రమైన పేరు పెట్టుకున్నావేంటి?
నా ముందు ముగ్గురు మగపిల్లలు పుట్టి చనిపోయారు, అందుకే నాకు ఈ పేరు పెట్టారు. ఇంతకీ ఈయనెవరు సార్?
నా స్కూలు మేటు, పుట్టి గుడ్డివాడు. గుడ్డివాడు.
అయ్యో పాపం.
పిచ్చయ్య గారు, మీ బాబాయ్ I specialist ఉన్నారు కదా, మా వాడిని రికమెండ్ చేస్తారా? ఎంత డబ్బు ఖర్చు అయినా పర్వాలేదు.
జాగింగ్ చేశా, కడుపు నకనకలాడుతుంది. ఏదైనా హోటల్కి వెళ్ళి తింటూ మాట్లాడుకుందాం.
అలాగే అలాగే, రండి రండి రండి.
నన్ను తీసుకెళ్ళండి.
రండి గుడ్డి గారు. ఆహా, అబ్బా పాలు పప్పి నీకు, నాకు డబుల్ ఆమ్లెట్, ఇడ్లీ, పెసరట్టు, సాంబారు. ఆహా, మరిద్దరికి పండగే పండగ. అదేమిటి గుడ్డి పిఠాపురం, నీకు కళ్ళు కనపడవు కదా, ప్లేట్ సరిగ్గా ఎలా తీసుకున్నావు?
అదొక విద్యలే.
ఆహా ఆహా, ఎన్నో విద్యలు తెలిసిన అంధ పిఠాపురం, నా కుడి చేతిలో ఏముందో ఎడమ చేతిలో ఏముందో చెప్పగలిగితే రెండూ నీకే ఇస్తాను.
ఈజీగా చెప్తాను. కుడి చేతిలో పిస్తా, ఎడ చేతిలో కసోటా ఉంది.
కరెక్ట్ గా చెప్పాడు.
తీసుకో అంధ పిఠాపురం.
నువ్వు ఎంగేజ్ చేసింది నేను తిన్నమ్మా.
ఎంగిలా? నేను ఎంగిలి చేసినట్లు నీకెలా తెలుసు? నువ్వు గుడ్డి స్త్రీవి కదా.
అదే అదే అది నువ్వు నాలుగుతో నాకుతున్నప్పుడు సౌండ్ వినిపించుంటుంది.
ఆహా,
అంతేకాదు, ఎవరి మనసులో ఏముందో ఈజీగా చెప్పగలడు మా వాడు. రే, నా మనసులో ఏముందో చెప్పరా.
పిచ్చే లాంటి బావమరిది దొరికితే బాగుండును అని ఉంది.
అయ్యో అబ్బా,
నీ పప్పికి ఎంత విశ్వాసం, ఎందుకు ఏడుస్తున్నావు పిచ్చి బావమరిది?
మమ్మల్ని మీరిలా ఇంత పెద్ద హోటల్కి ఎందుకు తీసుకువచ్చారు? నాకు నా కుక్క పిల్లకి టిఫిన్ పాలు ఎందుకు పెట్టిస్తున్నారు? వీడు గుడ్డివాడిలాగా ఎందుకు నటిస్తున్నాడు? ఇప్పుడు నాకు బాగా అర్థమైంది సార్. నేను ఒక అందమైన చెల్లికి అన్నను, నాలో మీరు ఒక బ్రోకర్ని చూస్తున్నారు.
మీ నాన్న మీద ఒట్టేసి చెప్తున్నా, నువ్వు నా బ్రోకరు హై, నా వెధవా high, you are my real బావమర్ది high. నువ్వు హెల్ప్ చేస్తే నీ చెల్లిని నేను పెళ్లి చేసుకుంటాను హై.
మీ కాళ్ళు ఎక్కడా హై?
ఎందుకు లాగటానికి? హుయ్
కాదు, దండం పెట్టుకోవడానికి. చేతిలో స్టిక్ తప్ప చిల్లర కూడా లేని మా నాన్న మా చెల్లి పెళ్లి ఎలాగూ చేయలేడు. దేవుడు పంపించిన బావగారు సార్ మీరు నాకు. బావా బావా,
బామర్ది బామర్ది.
చిచి, నువ్వెప్పుడు ఇంతేరా అన్నయ్య. ఇప్పుడు బస్ కూడా దొరకదు, ఎలా రా?
నువ్వు టెన్షన్ పడి నన్ను టెన్షన్ పెట్టకు చెల్లెమ్మ. హలో లాయర్ గారు, అసలే దొంగలు దోచుకునే రోడ్డు ఎలారా అనుకుంటున్నాం, సమయానికి మీరు వచ్చారు.
దొంగలకి నాకు లింక్ ఏమిటయ్యా?
అది కాదు సార్, మా చెల్లెలు అర్జెంటుగా వెళ్ళాలి, టెన్షన్ పెరిగిపోతుంది. మీరు లిఫ్ట్ ఇస్తే నేను గిఫ్ట్ ఇస్తా.
అలాగే స్విమ్మింగ్ మేడం, వెనకెక్కండి.
Thank you. అన్నయ్య జాగ్రత్త.
బాయ్.
బాయ్. ఆహా, భగవంతుడా, పైకెక్కిన ఈ జంట పెళ్లి పీటెక్కేలా చెయ్యి స్వామి.
ఎందుకండి అన్నిసార్లు అలా సడన్ బ్రేక్ వేస్తారు?
బాబా, తప్పు నాది కాదండి, గవర్నమెంట్ది. ఇది వరకు రోడ్లు 3 నెలలకు ఒకసారి పోయేవి, ఇప్పుడు 3 రోజులకు ఒకసారి పోతున్నాయి. అందుకే సడన్ సడన్ గా బ్రేక్ వేయాల్సి వస్తుంది.
అయ్యో, ఆటో చూసుకోండి.
సరే సరే సరే. సాధించాలనుకున్నది సాధించడం నాకు లాతూ పెట్టిన విద్య.
మేమేమన్నా కాదన్నావా బాబు?
ఇవాళేదో సర్ప్రైజ్ అన్నావు, ఇదేనా మాయా?
Happy birthday mister Pithapuram.
నాకా?
నీకే హ్యాపీ బర్త్డే మిస్టర్ పిఠాపురం.
ఇదే సర్ప్రైజ్ అంటే నీదే బర్త్డే. Thanks చెప్పు.
Thank you, thank you. ఈ రోజు నా బర్త్డే. అవును, నేను పుట్టినప్పుడు మా ఊళ్ళో తుఫాన్ వచ్చి పెద్ద మర్రి చెట్టు పడిపోయింది.
చూడు లిటిల్ పాప, నువ్వు మా సిస్టర్ దగ్గర ఈత నేర్చుకున్నావు, నీ మావయ్యకు కూడా ఈత నేర్పించలేకపోయావా?
ఏ?
నిన్న మీ మావయ్యకు ఈత రాక కాలంలో పడిపోయి మా సిస్టర్ను కూడా ముంచేశాడు.
Hi Shiva. Hi Shiva. Hello. ఇదేంటి, ఆ రోజు ఈ అమ్మాయి మీ గర్ల్ ఫ్రెండ్ అంటే కాదన్నారు, మీ ఇద్దరు ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తున్నారు. ఏమంటారు ఈ కాంబినేషన్ ని? చెప్పు శివ.
ఆ అమ్మాయి మన టైపు కాదులే.
What do you mean? నాదే టైప్ బ్రదర్.
ఏ టైప్ అంటావేంటి? ఫస్ట్ టైం నీ ఫోటో చూపించి వస్తుందేమో కనుక్కోమన్నాడు. ఆ అమ్మాయిని చూసినప్పుడు అలా అనలేదు కదా.
పిఠాపురం,
నువ్వు ఊరుకో జూనియర్. చెప్పని సిస్టర్ నిన్ను అపార్థం చేసుకుంటుంది. ఇంత ముందంటే నువ్వు అదో టైప్ క్యారెక్టర్, ఎవరు చూసినా వస్తుందేమో కనుక్కోమనేవాడివి. ఇప్పుడు నువ్వు అలా అంటలేదు కదా. ఈ విషయం అమ్మాయికి తెలియాలి కదా.
పిఠాపురం,
అర్థమైందా ఇతని క్యారెక్టర్? మీ మెళ్ళో తాళి కడుతూ కూడా జడెత్తి పట్టుకున్న అమ్మాయికి కన్ను కొడతాడు. నువ్వితని వల్ల చిక్కుకున్నావు. ఫినిష్.
ప్లీజ్.
అదిగా చెల్లెమ్మ, పాపం శివాజీ.
షటప్! ఇలాంటి మనిషితో స్నేహం ఏంటా నీకు? పద పోదాం.
Thank you brother. నేను చేయాల్సింది నువ్వు చేసావు. Bye Shiva, bye.
Sorry junior.
Pithapuram, నువ్వేం బాధపడకు. నేను నమ్ముకున్న దేవుడు ఒక్కడే, ఏడుకొండల స్వామి. నేను కోరుకున్న అమ్మాయి ఒక్కతే, శిరీష. మీరెవరినైనా వికృతంగా ఉన్నారు. AK-47కి బదులు కత్తులతో కనిపిస్తున్నారు. ప్రభుత్వం మారిందా?
కాదు, నువ్వే లోకం మారావు.
అంటే
నరకానికి వచ్చావు. పద.
ఇదేమిటి రంగుల డ్రైనేజీయా?
తప్పు, అలా అనకూడదు. ఇది వైతరణి నది. ఇందులో చీము నెత్తురు ప్రవహిస్తూ ఉంటుంది. పాపులను ఈ నది గుండానే నరకానికి తీసుకెళ్తుంటాం.
అది ఏమి కోత? యమలోకపు కోడి పుంజ ఇక్కడ ఇప్పుడే తెల్లవారుచున్నదా?
అది కాదు మానవ, ఈ రోజు మాకు పర్వదినం, అందరికీ సెలవు దినం. మా యువ యమధర్మరాజుకు పట్టాభిషేకం. మరికొద్ది ఘడియల్లో సంరంభం ఆరంభం కానుంది. ఆ సూచికే అది.
యువయముడికి పట్టాభిషేకమా? ఇక్కడను వారసత్వమా? మనలోవనమాట. ముసలియముడు ఇష్టపూర్వకముగా చేస్తున్నాడా లేక వెన్ను పోట?
అది మాకు తెలియదు.
కింకరా, చిన్నయముడు మంచివాడా కక్కోటకుడా?
అమాయకుడు, ప్రశంసలకి లొంగిపోవును.
పొగడ్తలకు లొంగని వాడెవడు? ఆ పిల్ల కుంక యముణ్ణి పొగడ్తలతో మెప్పించి ఒప్పించి భూలోకమునకు తప్పించుకుని పోయేదను.
మానవ, మేము ఈ కిరీటము ధరించినప్పటికంటే ఇప్పుడు మీ పొగడ్తలే మాకు కడు సంతోషము కలిగించుచున్నవి. ఈ శుభ సమయమున నీకొక వరము ఇచ్చుచుంటని కోరుకొనుము. అదియును నీ పునర్జన్మము తప్ప.
కుమారా, ఇతడి శిక్షలు నిర్ణయించవలయను గాని వరములు ఇయ్యరాదు. ముందే పాపిని విచారించుము. చిత్రగుప్త, అగ్రసంధానిని తెరచి ఇతడి పాపముల చిట్టా ప్రకటింపు.
ప్రభు, చిత్తం ప్రభు, ఇతనికి ఏ ఆడపిల్ల కనిపించను వచ్చదవా అని అడుగు దురలవాటు కలదు ప్రభు.
మీ ఇంద్రుడిలాగా.
ఇతడు దోషులను నిర్దోషులుగాను, నిర్దోషులను దోషులుగాను నిరూపించి రెండు రకముల పాపములు చేసినాడు.
అదిగదిగో మీ ఒంటికంటి శుక్రాచార్యుడిలాగా.
అధిక ప్రసంగమా?
మీదే అధిక ప్రసంగం. పిల్ల యముల వారి నెత్తిన కిరీటం పెట్టి మీరు డోరు విప్పుతారు దానికి.
తండ్రి, సభ మమ్ములను నిర్వహింపనీయుడు.
చిన్నయ్యమ్మ, నాదో చిన్న మనవి. మా భూలోకంలో మంత్రులు మారగానే వారి పియ్యలు కూడా మారతారు. మీరు కూడా మెదడు చితికిన ఈ ముసలి చిత్రగుప్తుని రిటైర్ చేసి వారి స్థానంలో వారి కుమారుడు విచిత్రగుప్తుని కూర్చోబెడితే ఓ సూపర్గా ఉంటుంది.
మానవ
సబగు సబగు నరుడా మెచ్చితిని. చిత్రగుప్త పమ్ము, విచిత్రగుప్త రమ్ము.
వంగిడీలు ప్రభు, వంగిడీలు.
ముందు అతనికి శిక్ష విధింపము.
ఇప్పటికే వైతరణి నది పొంగి పొర్లుచున్నది. మీరు ఉమ్మి ఉద్ధృతి ఆపినా ఉత్తమము.
మీ వైతరిని ఉప్పొంగటం తర్వాత ఇక్కడ నా హృదయం టెన్షన్తో రగిలిపోతుంది. ఇదే మా భూలోకంలో అయితే కోర్టుకెళ్ళి వాదించుకునేవాళ్ళం. ఈ యమలోకంలో నాకు న్యాయం జరుగుతుందని గ్యారంటీ ఏమిటి? మళ్ళీ వచ్చిన యమ.
మానవ, మా ముందు సమవర్తి ఉన్నది. ఇది నిప్పు, ఇది మంచు. తక్కువ శిక్ష వేస్తే మంచు కరుస్తుంది, ఎక్కువ శిక్ష వేస్తే నిప్పు కాలుస్తుంది.
ఏం జరిగింది? చీయ్యా.
కాలు కాలినది, తోలు ఊడినది.
అయ్యయ్యో చిన్నయమా.
అనగా ఏదియో లోపము జరిగి ఉన్నది. నిజముగా ఇతని ఆయువు మూడినదా లేదా?
ఒక క్షణము ప్రభు. అగ్రసంధానిలో ఉన్న లెక్కల ప్రకారము ఈ యువకునకు 25 సంవత్సరముల 3 మాసముల 2 రోజుల 8 గంటల 5 నిమిషముల 15 క్షణములే ఆయుష్ ఉన్నది ప్రభు. అది పూర్తయినది.
మన్నించి యువరాజా, ఇది ఏ కాలమాన ప్రకారం లెక్క కట్టినారు?
ఆంగ్ల కాలమానము ప్రకారము.
తమరి పదవి ఊడిన. నేను పుట్టింది తెలుగు గడ్డ మీద, నేను పెరిగింది తెలుగు భూమి మీద, పండుగలు జరిపించింది తెలుగు పంచాంగం చూసి, కానుకలు అందించింది తెలుగు దేవుళ్ళకి. అట్లు నా బ్రతుకు తెలుగు రీతిలో ఉండగా చావు ఆంగ్ల రీతిలో ఉండవచ్చునా?
ఇతని ఆక్రోశము తప్పితే ఈ రెండింటికి ఏమీ తేడా లేదు ప్రభు. పైగా ఆంగ్ల కాలమానమును భూలోకమంతయు అనుసరిస్తున్నారు.
ఇది ముసలి అజ్ఞానం. ఆంగ్ల సంవత్సరానికి 365.25 రోజులు, తెలుగు సంవత్సరానికి 354 రోజులు. అంటే సంవత్సరానికి 11.25 రోజులు తగ్గుతూ ఉంటే 2 సంవత్సరాల 6 నెలలకు ఒకసారి అధిక మాసం కలిపి పూర్తి చేస్తారు. ఆ ప్రకారము నాకు ఇంకా 11.25 రోజులు ఆయుష్ ఉంది. అందుకే మీ కాలు కాలినది. ఇంకొకసారి పెట్టి చూడు, తోలు ఊడడం కాదు, లెగ్గే పోతుంది.
మానవ, నీ తర్కము మాకు బాగుగా నచ్చినది. 11.25 రోజుల పాటు నిన్ను భూలోకమునకు పంపెదను.
Thank you Yamadharmaraja.
నరకము చూసిన కళ్లతో భూలోకము చూసుటయా? వీల్లేదు.
అయ్యో, సింహాసనం ఎక్కిన ఫస్ట్ డేనే మీ వాట వారు చల్లనివ్వడం లేదు. మీరు యోయమ ధర్మరాజా, పిల్ల కుంకయముల వారా, లేక వారికి రబ్బరు స్టాంపా?
కదా తండ్రి, మీరు నోరు మూసుకున్న బాగుండును.
ఒక మానవునిచే ప్రభావితుడవై తండ్రిని యమధర్మరాజును నన్నే నోరు మూసుకోమందువా? నీ తల 1000 వక్కలు గావించదా?
ఈ క్షణమే మిమ్మలను నా సభ నుండి బహిష్కరించుతున్నాను.
అయినచో నిన్ను ఈ క్షణమే యమపురి నుండి తరిమివేయుచున్నాను.
మాత క్షమించుము, ఇది ధర్మయుద్ధం.
యుద్ధమునకు తాత్కాలిక విరామము. మణిమాల, మీరెందుకు ఇచ్చటకు వచ్చినారు? కాళీచి యందు స్త్రీలకు ప్రవేశము నిషిద్ధము కదా.
నేను తల్లిగా భార్యగా వచ్చాను.
తల్లి అయినను భార్య అయినను ఆడది ఆడదే. మీరు నరకలోక సాంప్రదాయము ధిక్కరించినారు.
అయ్యో అజయ్యో మణిమాలాదేవి, దిక్కులేదు దిక్కులేదు. ఈ నరకలోకంలో స్త్రీలకు ఇంతటి అవమానమా? చీయా, నీ పరిపాలనలో ఇంతటి తరవంప.
కుమారా, ఇతగాడి మాటలు నమ్మవద్దు. ఇతడు బహుటక్కరి. ఇతడు ఇతడికి వచ్చుటతోనే మన తండ్రి కొడుకుల నడుమ అగ్గిపెట్టినాడు.
నిషాదేవి ప్రవేశించినది. కాళీచి రేపటికి వాయిదా పడినది. ఈ సమస్యకు పరిష్కారము రేపు కనుగొనదాం. సాహో యమధర్మరాజు దర్బారుకు సాహో సాహో.
మాతా మణిమాలినీదేవి ప్రణామములు.
నువ్వా నాయనా? ఏ లైటు వచ్చినావు? ఎందుకు నాయనా దుఃఖించుచున్నావు?
సభలో మీకు జరిగిన అవమానము గుర్తు దేవి. ఆటపాటల్లో మిమ్మల్ని వాడుకుంటున్నారు. మాటా మంచి వచ్చేసరికి మెడబట్టి గింటుతున్నారు. అది తలుచుకొని తలుచుకొని వగచుతున్నారు.
వగవలేలా? మా నాదుల వద్ద మాకు అవమానాలు అలవాటే.
ఆహా, యువయమల వారి భార్యామణి మా భూమి మీద ఆడువారిదే పైచేయిగా ఉన్నది. వారు ఆరాధించబడటమే కాదు, రాష్ట్రాలను కూడా పరిపాలిస్తున్నారు. మరి మీరేలా మీ లోకంలో తల దించుకొని బ్రతుకుతున్నారు?
ఎదిరించి మేమేమి చేయగలం?
యమలోక స్త్రీలను సమావేశపరుద్దాం, నరకంలో సగం మీదేనని రుజువు చేద్దాం, వెంటనే యమనాడుకి పిలుపునిద్దాం.
అది ఏమి నాడు?
ఈ మధ్య మా రాష్ట్రంలో కమ్మనాడు, కప్పునాడు, రెడ్డినాడు, గౌడునాడు, యాదవనాడు, మాదిగనాడు, మాలనాడు అంటూ కులానికో నాడు మొదలైంది. కానీ కూడు పెట్టే నాడు మాత్రం లేదు. ఆ టైపులోనే యమనాడు. యమలోకపు ఆడపడుచులకు ఈ శివాజీ స్వాగతం సుస్వాగతం. నరకం ఈనిందా, వైతరణి పుంగిందా, స్వర్గం తలక్రిందులైందా అన్నట్లు ఈ నరకలోక దుర్నీతికి వ్యతిరేకంగా ఇంతమంది మహిళలు ఇక్కడికి రావడం నభూతో నభవిష్యతి. ముందుగా మనందరికీ మాతృ సమానురాలు, యముడి పట్ట మహిషి, నూతన చరిత్రకు శ్రీకారం చుట్టబోతున్న మాత మణిమాలినీదేవికి అమ్మలారా, అక్కలారా, చెల్లెళ్ళారా, 14 లోకాల వాసులు ఆరాధించే దేవుళ్ళు త్రిమూర్తులు. అందులో బ్రహ్మ సరస్వతీదేవిని ముఖాన పెట్టుకున్నాడు. మహావిష్ణువు లక్ష్మీదేవిని గుండెల్లో పెట్టుకున్నాడు. పరమేశ్వరుడు అర్ధనారీశ్వరుడై తన శరీరంలో సగభాగం ఇచ్చాడు. దేవతలే తమ భార్యల్ని అంత గౌరవిస్తుంటే మీ లోకంలో భార్యలను మెడబట్టి గింటుతుంటారు. ఇది తప్పు కదూ? ఒకప్పుడు మా భూలోకంలో కూడా స్త్రీలు మీలాగే అవమానించబడ్డారు. అప్పుడు ఓ రాజారామ్మోహన్ రాయ్, ఓ కందుకూరి, ఓ గాంధీ.